Hi friends, welcome to Kavitha maths class. Everyday మా ఛానల్లో ఫ్రీగా మ్యాథ్స్ క్లాసెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మనం ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి మోడల్ త్రీ ప్రాబ్లమ్స్ ని చూసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఒక వస్తువు మీద వరుసగా ట్వంటీ పర్సెంటేజ్ లాస్ మరియు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ లాస్ జరిగింది. నెట్ లాస్ ఎంత అనేసి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లమ్ ని ఏ విధంగా సాల్వ్ చేయాలో చూద్దాం. ఫార్ములా ఏంటి నెట్ పర్సంటేజ్ కి? Net percentage equal to A plus B plus A into B by A into B by hundred A into B by hundred. ఇక్కడ ఏ అంటే ఎంత? ట్వంటీ పర్సెంటేజ్ లాస్ కాబట్టి మైనస్ ట్వంటీ, బి అంటే ఫిఫ్టీన్ పర్సెంటేజ్ లాస్ కాబట్టి మైనస్ ఫిఫ్టీన్. ఇప్పుడు వాల్యూస్ ని సబ్స్టిట్యూట్ చేద్దాం. ఏ అంటే minus twenty minus minus fifteen, తర్వాత ప్లస్ ఏ అంటే minus twenty into minus fifteen by hundred by hundred. ఇప్పుడు ఇప్పుడు ఏమవుతుంది? Minus twenty plus minus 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 fifteen plus ఇక్కడ ఎంత వస్తుంది వాల్యూ? మైనస్ ఇంటూ మైనస్ కాబట్టి ప్లస్ అవుతుంది, plus three hundred three hundred by hundred. ఈ టూ జీరోస్కి టూ జీరోస్కి క్యాన్సిల్ అవుతుంది. టూ జీరోస్కి టూ జీరోస్ క్యాన్సిల్ అయితే అప్పుడు ఇక్కడ ఎంత వస్తుంది? Minus thirty five plus three. Minus thirty five లో నుంచి ప్లస్ త్రీని తీసేసినట్లయితే minus thirty two minus thirty two percentage. ఇది మనకి నెట్ లాస్ ఎంత వచ్చింది? మనకి ఆన్సర్ వచ్చేసి మైనస్ థర్టీ టూ పర్సెంటేజ్. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, ఒక వస్తువుపై థర్టీ పర్సెంటేజ్ ప్రాఫిట్ వచ్చింది, తర్వాత మళ్ళీ అమ్మి ట్వంటీ పర్సెంటేజ్ లాస్ వచ్చింది, మొత్తం నెట్ పర్సెంటేజ్ ఎంత అనేసి అడుగుతున్నారు. ఇక్కడ మనకి ఈ ఫార్ములానే యూజ్ చేద్దాం. నెట్ పర్సెంటేజ్ కి ఫార్ములా ఏంటి? నెట్ పర్సెంటేజ్ కి formula equal to A plus B plus A into B by hundred A into B by hundred. ఇక్కడ మనకి ఏ అంటే ఎంత? థర్టీ పర్సెంటేజ్ ప్రాఫిట్ కాబట్టి ఏ అంటే థర్టీ, బి అంటే ట్వంటీ పర్సెంటేజ్.
equal to A అంటే థర్టీ ప్లస్ బి అంటే minus twenty five plus A అంటే థర్టీ ఇంటూ బి అంటే minus twenty five by hundred by hundred. ఇక్కడ ఎంత వస్తుంది? Thirty my plus into minus minus అవుతుంది, మైనస్ ట్వంటీ ఫైవ్ ప్లస్ ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఇంటూ థర్టీ ఎంత అవుతుంది అప్పుడు? Minus seven fifty, minus seven fifty by hundred by hundred. ఈ జీరోకి ఈ జీరోకి క్యాన్సిల్ అవుతుంది. ఇప్పుడు రెండే ఐదో ఏకం దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? దీంట్లో టూ టైమ్స్ పోతుంది. దీంట్లో సెవెంటీ ఫైవ్ లో ఐదు ఐదు ఐదుల ఇరవై ఐదు అంటే ఫిఫ్టీన్ బై టూ అంటే వాల్యూ ఎంత వస్తుంది? ఫిఫ్టీన్ బై టూ అంటే వాల్యూ ఫిఫ్టీన్ బై టూ అంటే value seven point seven point five వస్తుంది. ఫిఫ్టీన్ బై టూ అంటే వాల్యూ ఇక్కడ ఎంత వస్తుంది? థర్టీలో నుంచి ట్వంటీ ఫైవ్ తీసేస్తే ఫైవ్, ఇక్కడ ప్లస్ మైనస్ మైనస్ అవుతుంది, మైనస్ సెవెన్ పాయింట్ ఫైవ్. ఇప్పుడు ఎంత వస్తుంది ఆన్సర్ వచ్చేసి minus two point five, two point five percentage. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. మొత్తం నెట్ పర్సంటేజ్ ఎంత అనేసి అన్నాడు. Net percentage equal to minus two point five, ఇది ఆన్సర్ అవుతుంది మనకి. థర్డ్ క్వశ్చన్ చూసుకుందాం. ఒక ఆర్టికల్ మీద వరుసగా forty percentage profit, twenty percentage profit వచ్చింది. మొత్తం నెట్ నెట్ గెయిన్ పర్సంటేజ్ ఎంత అనేసి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లం ఏ విధంగా సాల్వ్ చేయాలో చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ లో ఏమి ఇచ్చాడు? ఒక ఆర్టికల్ మీద వరుసగా forty percentage profit, twenty percentage profit వచ్చింది. మొత్తం నెట్ గెయిన్ పర్సంటేజ్ అనేసి అడుగుతున్నారు. ఫార్ములా ఏంటి మనకి? Net gain percentage Net gain percentage equal to A plus B plus A into B by hundred, A into B by hundred. ఇక్కడ ఏ అంటే ఎంత మనకి? ఏ అంటే ఫార్టీ, బి అంటే ట్వంటీ. వాల్యూస్ ని సబ్స్టిట్యూట్ చేద్దాం. ఏ అంటే ఫార్టీ ప్లస్ బి అంటే ట్వంటీ ప్లస్ ఏ అంటే ఫార్టీ ఇంటూ బి అంటే ట్వంటీ బై హండ్రెడ్. ఇప్పుడు ఎంత అవుతుంది? Forty plus twenty sixty, sixty plus forty into twenty eight hundred by hundred. ఈ టూ జీరోస్కి టూ జీరోస్కి క్యాన్సిల్ అవుతుంది. అప్పుడు sixty plus eight sixty eight అవుతుంది. Sixty eight percentage. Net gain percentage ఎంత ఎంత వచ్చింది మనకి ఆన్సర్? Sixty eight percentage. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి, ఒక వస్తువు మీద ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ లాస్ మరియు తర్వాత ఫార్టీ పర్సెంటేజ్ ప్రాఫిట్ వచ్చింది. మొత్తం నెట్ పర్సెంటేజ్ ఎంత అనేసి అడిగాడు. నెట్ పర్సెంటేజ్ కి formula net percentage equal to A plus B plus A into B by hundred, A into B by hundred. ఇక్కడ ఏ అంటే ఎంత మనకి value? Twenty five percentage loss అన్నాడు. ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ లాస్ కాబట్టి A equal to minus twenty five. B అంటే B B equal to forty percentage profit అన్నాడు కాబట్టి B equal to forty equal to A అంటే వాల్యూస్ ని సబ్స్టిట్యూట్ చేద్దాం. ఏ అంటే ట్వంటీ ఫైవ్ ప్లస్ బి అంటే ఫార్టీ ప్లస్ ఏ అంటే twenty five minus twenty five into B అంటే ఫార్టీ, బి అంటే forty by hundred by hundred. ఇక్కడ ఫార్టీ ఫార్టీలో నుంచి మైనస్ ట్వంటీ ఫైవ్ తీసేస్తే ఎంత వస్తుంది మనకి? ఫిఫ్టీన్ వస్తుంది. ఫిఫ్టీన్ ప్లస్ ఇక్కడ twenty five into forty, twenty five into forty అంటే ఎంత వస్తుంది? Thousand by hundred. ఈ టూ జీరోస్కి టూ జీరోస్కి క్యాన్సిల్ అవుతుంది. టూ జీరోస్కి టూ జీరోస్కి క్యాన్సిల్ అవుతుంది. ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి మైనస్.
ఇక్కడ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మైనస్ టెన్, అప్పుడు ఎంత అవుతుంది? ఫైవ్. అంటే మొత్తం నెట్ పర్సంటేజ్ ఎంత వచ్చింది మనకి? ఫైవ్ పర్సెంటేజ్. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఆన్సర్ వచ్చేసి net percentage five percentage. Fifth question చూసుకుందాం. ఒక వస్తువు ధర వరుసగా పది శాతం పెరిగింది మరియు ఇరవై శాతం తగ్గింది. మొత్తం ధరలో శాతం మార్పు ఎంత అనేసి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లం ఏ విధంగా సాల్వ్ చేయాలో చూద్దాం. Net percentage equal to net percentage equal to formula ఏంటి? A plus B plus A into B by hundred. ఇక్కడ మనకి ఏ అంటే ఎంత? ఏ అంటే టెన్, టెన్ పర్సెంటేజ్ పెరిగింది. తర్వాత బి అంటే ట్వంటీ పర్సెంటేజ్ తగ్గింది కాబట్టి మైనస్ ట్వంటీ. వాల్యూస్ ని ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేద్దాం. ఏ అంటే ten plus ten plus minus twenty plus A అంటే ten into minus twenty by hundred. Ten plus minus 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 twenty plus ఇక్కడ ఎంత వస్తుంది value? Minus two hundred by two hundred by hundred. ఈ టూ జీరోస్కి టూ జీరోస్కి క్యాన్సిల్ అవుతుంది. ఇప్పుడు మైనస్ ట్వంటీలో నుంచి టెన్ తీసేస్తే మైనస్ టెన్. ఇప్పుడు plus minus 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 two. ఇప్పుడు ఎంత వస్తుంది value? Minus twelve, minus twelve percentage. మొత్తం ధరలో శాతం మార్పు ఎంత వచ్చింది మనకి ఆన్సరు? మైనస్ ట్వెల్వ్ పర్సెంటేజ్. ఇది మనకి ఆన్సర్ అవుతుంది, మైనస్ ట్వెల్వ్ పర్సెంటేజ్. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎవ్రీడే మా ఛానల్లో ఫ్రీగా మ్యాథ్స్ క్లాస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.